Divine sign, దైవ సంకేతం. ఆదివారం నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదిహేను ఇరవై తొమ్మిది. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఈనాటి దైవాంశము నీతిమంతుల ప్రార్థన. యాకోబు ఐదు పదహారు. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. నీతిమంతులు దేవుని మార్గంలో నడిచేవారు. వీరు మంచి పనులు చేస్తూ దేవుని చిత్తానుసారంగా నడిచేవారు. అబ్రహాము దేవుని నమ్ముట వలన నీతిమంతుడిగా ఎంచబడినాడు. కావున దేవుని నమ్ముటే నీతి. నీతిమంతుల ప్రార్థనల వైపు దేవుని దృష్టి ఉంటుందని, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి అని కీర్తన ముప్పై నాలుగు పదిహేనులో చూస్తాం. దేవుడు మంచిని ప్రేమిస్తాడు గనక చెడును ద్వేషిస్తాడు. కాబట్టి భక్తిహీనులకు దూరంగా ఉంటాడు. యాకోబు నాలుగు మూడు ప్రకారం స్వార్థపూరితంగా స్వంత సుఖాల కోసం అడిగినప్పుడు దేవుడు ఏమీయూ అనుగ్రహించడు. ఆయన చిత్తానుసారంగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడు. మొదటి యోహాను ఐదు పద్నాలుగులో ఆయన చిత్తమును బట్టి కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. కీర్తన నూట పదహారు ఒకటిలో కీర్తనకారుడు యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను అని పలికాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ నాలుగు పదహారు. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. దేవుడు మనలా దీవించి ఆయన చిత్తానుసారంగా ఆయనను అడిగి పొందుటకై మనలను నీతిమంతులుగా తీర్చుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీతిమంతుల ప్రార్థనను ఆలకించే దేవా, మేము మా స్వార్థపూరిత స్వంత సుఖాల కొరకు కాకుండా నీ చిత్తానుసారంగా అడిగి పొందుటకై నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.